అనేక పల్లెటూరులో అంత చాలామంది ఆర్థికంగా అభివృద్ధి చెంది సొంత కాళ్ళ మీద నిలబడటానికి ఆయన దోహదపడ్డాడు. కాబట్టి ఇప్పటికీ ప్రజలు టౌన్లో కానీ పల్లెటూరులో కానీ ఆయన్ని గుండెలో పెట్టి చూసుకుంటున్నారు. ఇంటి వద్దకే డాక్టర్లు వస్తున్నారు, ఇంటి వద్దకే మెడిసిన్స్ ఇస్తున్నారు, ఇంటి వద్దనే ఈ టెస్టులు చేస్తున్నారు. ఇంకెవరికి కావాలి? ఏమింది? ఏం డబ్బులు ఖర్చు అయ్యింది ప్రజలకి? ఆరోగ్యశ్రీ ఆసరా, ఆరోగ్యశ్రీ కింద 25 లక్షలు పెట్టారు. 25 లక్షల దాకా వైద్యం చేస్తూ ఎవడన్నా పెట్టాడా? ఈ దేశంలో కాదు ప్రపంచంలో లేదు 25 లక్షలు.
చంద్రబాబు నాయుడు ఉన్నప్పుడు ఏం రాలేదా?
ఆధార్ కార్డు మా పిల్లలకి ఆధార్ కార్డు తీసా రోజు ఆ రోజు బతులాడినాక 5 సంవత్సరాలు ఎప్పుడు దిగిపోతాడా, మాకు కార్డు ఎప్పుడు వచ్చినా మేము ఆలోచించాం. ఆ రోజు దిగిపోయినాక జగన్ వచ్చినాక మాకు కార్డు వచ్చింది. నాకు పింఛను వస్తుంది, మా పిల్లలకి అంగ కూడా వస్తుంది, నా కూతురికి 18 ఏళ్ళు వస్తున్నాయి. అన్ని మాకు అన్ని సౌకర్యాలు బాగానే ఉన్నాయండి మాకు.
పవన్ కళ్యాణ్ అంటున్నాడు కదా.
పవన్ కళ్యాణ్ పార్టీ లేకపోతే ఇంకా ఆయన ఇంకొకరు ఎత్తుంటే పార్టీ అది పార్టీ, అది పార్టీ లేదు ఏం లేదు, అది ఊరక అది ఒకళ్ళ పార్టీ మోసి ఆయన అది పార్టీ కాదు అది.
అతన్ని ఎవరు నిలబెట్టినా సరే, కంచుకోటైనా సరే రద్దయిపోవాల్సిందే. ఆయన పెట్టిన పథకాలకి, ఆయన చేసే పనుల గురించి ఎవడైనా సరే రద్దయిపోవాల్సిందే.